ఆగుమామ, వీడియో మార్చకు, నేను మీ OTT మావని. ఈసారి కూడా ఈ వీడియోలో మనశంకర వరప్రసాద్ గారు, భక్త మహాశయులకు విజ్ఞప్తి, anaganaga oka raju, రాజా సాబ్, శబ్దం లాంటి block buster movies OTT updates పట్టుకొచ్చేసా. వీడియోని లైక్ చెయ్యి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ కొట్టు, నీ ఫేవరెట్ మూవీ ఏంటో కూడా కామెంట్ పెట్టు మామ. ఇక టైం వేస్ట్ చేయొద్దు మామ, మనకు చాలా తక్కువ టైం ఉంది. లిస్ట్లో ఫస్ట్ మూవీ శర్వానంద్ గారు మెయిన్ లీడ్గా యాక్ట్ చేసి బ్లాక్ బస్టర్ హిట్ అయిన ఫిల్ము నారీ నారీ నడుమ మురారి. నిన్న నైటే చూశాను, అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ జరుగుతుంది. పర్సనల్గా నా ఒపీనియన్ ఇది. సో అందరికీ అన్నీ నచ్చాలని లేదు, నాకైతే నచ్చలేదు భయ్య. సో ఎందుకంటే అంత ఏం లేదు, నాకు బోర్ కొట్టేసింది అనమాట. మరి మీరు ఈ సినిమా చూసారా? చూస్తే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే లిస్ట్లో నెక్స్ట్ సినిమా మనకి మాతృ అనమాట. ఈ మూవీని లయన్స్ గేట్ ప్లే OTT వాళ్ళు తీసుకొస్తున్నారనమాట. తెలుగు ఆడియో కూడా మనకి అవైలబుల్గా అయితే ఉంచబోతున్నారు. ఫెబ్ 6th నుంచి ఈ మూవీ స్ట్రీమింగ్ అయితే చేయబోతున్నారు అనమాట లయన్స్ గేట్ ప్లే OTTలో, ఇంక్లూడింగ్ తెలుగు. అలాగే లిస్ట్లో నెక్స్ట్ సినిమా మనకి సైక్ సిద్ధార్థ. ఈ మూవీ యొక్క OTT rights మనకి ఆహా వాళ్ళు క్లెయిమ్ చేసుకోవడం అయితే జరిగింది. ఫిబ్రవరి 3వ తేదీ నుండి స్ట్రీమింగ్ జరుపుతున్నారనమాట. ఆల్రెడీ స్ట్రీమింగ్ జరుపుతూ ఉన్నారు. మరి సైక్ సిద్ధార్థ మూవీ ఎవరైనా థియేటర్లో చూసింటే ఓకే, బట్ లేకపోతే కనుక ఆహాలో మనకి ఫిబ్రవరి 3వ తేదీ నుండి స్ట్రీమింగ్లోకి రాబోతుంది, మీరు అక్కడి నుంచి చూడవచ్చు. అలాగే లిస్ట్లో మరొక సినిమా మనకి నీలకంఠ. ఈ సినిమాని సన్నెక్స్ట్ వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నారనమాట. సన్నెక్స్ట్ వాళ్ళు తీసుకొస్తున్నారు. ఇది మనకి తమిళ్ మరియు తెలుగు రెండు లాంగ్వేజెస్లో అవైలబుల్గా అయితే ఉండబోతుంది. ఫెబ్ 6th నుంచి స్ట్రీమింగ్లో జరగబోతున్నారనమాట. మరి నీలకంఠ మూవీ ఎవరైనా చూడాలనుకుంటే కనుక తమిళ్ అండ్ తెలుగు రెండు లాంగ్వేజెస్లో ఫెబ్ 6th నుంచి సన్నెక్స్ట్లో స్ట్రీమింగ్లోకి రాబోతుంది. అలాగే శివకార్తికేయన్ గారు మెయిన్ లీడ్గా యాక్ట్ చేసి సంక్రాంతి రిలీజ్ అయిన ఫిల్ము పరాశక్తి. యాక్చువల్గా తెలుగులో థియేటర్స్ లేకపోవడం వల్ల ఈ మూవీ తెలుగు అయితే రిలీజ్ కాలేదు. బట్ ఇప్పుడు OTTకి తెలుగు కూడా తీసుకొస్తున్నారనమాట. ఈ సినిమా మనకి ఫిబ్రవరి 7వ తేదీ నుండి Zee5లో స్ట్రీమింగ్కి రెడీ అయితే అయిపోయింది. అలాగే ఆది గారు మెయిన్ లీడ్గా యాక్ట్ చేసి బ్లాక్ బస్టర్ హిట్ అయిన ఫిల్ము శబ్దం అనమాట. సో ఒక టైటిల్ సాంగ్ గురించి మీకు ఎన్నోసార్లు చెప్పుకుంటా వినండి, విన్నారా లేదో కామెంట్లో కూడా తెలియజేయండి. చాలా బాగుంటుంది మూవీ, ఇంకా బాగుంటుంది అనమాట. ఈ మూవీని మనకి ప్రైమ్ వాళ్ళు క్లెయిమ్ చేసుకోవడం జరిగింది. దాదాపు దగ్గరగా సంవత్సరం వరకు అవ్వస్తుంది అనమాట సినిమా రిలీజ్ అయ్యి. ఇంతవరకు OTT పైన ఎలాంటి అప్డేట్స్ లేవన్నమాట. మోస్ట్లీ ఈ మూవీ ఈ ఫెబ్ ఎండ్ లోపు ప్రైమ్లో ఎనీ టైం ఐర్లాండ్ లాగా స్ట్రీమింగ్ అయ్యే ఛాన్సెస్ లేకపోలేదు, జస్ట్ ఎక్స్పెక్టెడ్ మాత్రమే. అలాగే లిస్ట్లో మరొక సినిమా కోహర్ సీజన్ 2 అనమాట. సీజన్ 1 మనకి నెట్ఫ్లిక్స్ వాళ్ళు తీసుకొచ్చారనమాట. సో మంచి హిట్ అవడంతో సీజన్ 2 కూడా కంటిన్యూ చేస్తున్నారు వాళ్ళు. ఈ సీజన్ 2 మనకి ఫిబ్రవరి 11వ తేదీ నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్లోకి అయితే రాబోతుంది. అలాగే లిస్ట్లో మరొక cinema Avatar fire and ash, అదే అవతార్ 3 అనమాట. సో అవతార్ సిరీస్ గురించి మీకు తెలిసిందే కదా. సో అగ్రిమెంట్స్ అనేవి 2-3 మంత్స్ రాయించుకుంటారు. సో ఆ విధంగా చూస్తే మనకి ఈ మూవీని మనకి జియో హాట్స్టార్ వాళ్ళు క్లెయిమ్ చేసుకోవడం జరిగింది. మల్టిపుల్ ఆడియోస్లో మనకి స్ట్రీమింగ్ అయితే ఉండబోతుంది అనమాట. మనకి సినిమా ఇంచుమించుగా మార్చిలో అయితే OTTకి వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే లిస్ట్లో నెక్స్ట్ సినిమా మనకి సందీప్ కృష్ణ గారు మెయిన్ లీడ్గా యాక్ట్ చేసి రీసెంట్గానే మనకి టీజర్ అయితే ఇచ్చారనమాట నెట్ఫ్లిక్స్లో. చాలా ఇంట్రెస్టింగ్గా ఉందన్నమాట కాన్సెప్ట్ అయితే, సూపర్ సుబ్బు అనమాట. సో వన్స్ మీరు ఒకసారి వాచ్ చేయండి, మీకు కంటెంట్ చాలా కొత్తగా అనిపిస్తుంది, ఈజీగా కనెక్ట్ అవుతారు ఈ వెబ్ సిరీస్కి అయితే. సో ఈ సూపర్ సుబ్బు వెబ్ సిరీస్ ఎవరైనా చూడాలనుకుంటే కనుక త్వరలో నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్లోకి రాబోతుంది, కమింగ్ సూన్ అని చెప్పేసి టీజర్ ఇచ్చారు. చాలా బాగుంది, I impressed. అలాగే లిస్ట్లో నెక్స్ట్ సినిమా మనకి సాంప్రదాయని సుప్పిని శుద్ధ పూసని అనమాట. సో ఇది ఒక మీమ్ యాక్చువల్గా ఒక సాంగ్ లాంటిది అనమాట. సో ఇది బాగా వైరల్ అయితే అయిపోయింది అనమాట. సో ఎంత వైరల్ అయిందంటే ఒక సినిమా టైటిల్గా ఇదే పేరున్నంత వైరల్ అయితే అయిపోయిందనమాట. సో ఇదే టైటిల్తో మరొక మూవీ లాంచ్ చేస్తున్నారు. అందులో శివాజీ గారి మెయిన్ లీడ్ అండ్ ఆ కిడ్ కూడా రిపీట్ అయితే అవుతున్నారు అనమాట. దీన్ని కూడా మనకి ఈటీవీ విన్ వల్లే ప్రజెంట్ చేస్తున్నారనమాట. ఫిబ్రవరి 12వ తేదీ నుండి స్ట్రీమింగ్లోకి రాబోతుంది. పోస్టర్స్ అండ్ టీజర్స్ కూడా ఆల్రెడీ రిలీజ్ అయితే చేశారు. పర్లా ఇంట్రెస్టింగ్గానే ఉన్నాయి. అలాగే లిస్ట్లో నెక్స్ట్ సినిమా మనకి లక్కీ అనమాట. ఈ మూవీ యొక్క ఓటీటీ రైట్స్ మనకి జియో హాట్స్టార్ వాళ్ళు క్లెయిమ్ చేసుకోవడమే జరిగింది. ఈ సినిమా మనకి ఫిబ్రవరి 20వ తేదీ నుండి స్ట్రీమింగ్ అయితే చేయబోతున్నారు. మల్టిపుల్ ఆడియో మనకి తెలుగు కూడా అవైలబుల్గా ఉండబోతుంది. మరి లక్కీ ఎవరైనా చూడాలనుకుంటే జియో హాట్స్టార్లో ఫిబ్రవరి 20 నుంచి స్ట్రీమింగ్లోకి రాబోతుంది. మీరు అక్కడి నుంచి చూడవచ్చు. అలా లిస్ట్లో మరొక మూవీ తక్షకుడు అనమాట. ఆనంద్ దేవరకొండ గారు మెయిన్గా యాక్ట్ చేసిన రీసెంట్ ఫిల్మ్ ఇది. నిన్నే మనకి టీజర్ కూడా లాంచ్ చేయడమే జరిగిందనమాట. ఇది డైరెక్ట్ ఓటీటీ ఫిల్మ్, థియేటర్గా అయితే కాదనమాట. నెట్ఫ్లిక్స్ వాళ్ళు అయితే ప్రజెంట్ చేస్తున్నారు దీన్ని. డైరెక్ట్గా మనకి ఓటీటీకి అయితే ఇచ్చేస్తున్నారు. కమింగ్ సూన్ అని చెప్పేసి ఇది కూడా జస్ట్ మన ఏదైతే మన సూపర్ సుబ్బు ఉందో అదేవిధంగా దీన్ని కూడా టీజర్ మాత్రమే రిలీజ్ చేశారు. పర్లా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, కొంచెం క్యూరియాసిటీగా కూడా ఉందన్నమాట. మోస్ట్లీ ఇది మనకు వస్తే ఈ ఫెబ్ ఎండ్ లోపు రావచ్చేమో మేబీ. లిస్ట్లో నెక్స్ట్ సినిమా మనకి లాస్ట్ ఇయర్ డిసెంబర్ 2025 రిలీజ్ అయిందనమాట ఈషా మూవీ అయితే. ఇది ఒక హారర్ అండ్ కామెడీ థ్రిల్లర్గా అయితే రిలీజ్ అయితే అయిందనమాట. సో మూవీ బట్ ఓకే పర్లా బాగానే ఉంది. బట్ కాకపోతే ఏంటంటే డైరెక్టర్ ప్రొడ్యూసర్ ఇచ్చిన ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ వల్ల కొంచెం బాల్ అయితే కొట్టిందనమాట. సో మరీ అయితే వాళ్ళైతే ఫామ్ ఫిల్ చేయాలి, థియేటర్ పై డామినెన్స్ పెడదాం, ఇలా ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఇచ్చారు. సో ఆడియన్స్ కూడా దీనిపైన చాలా హైప్ పెట్టుకుని వెళ్ళారు. బట్ అన్ఫార్చునేట్లీ అది మొత్తం కూడా తిరిగి పడిపోయింది అనమాట. సో యావరేజ్గా అయితే నిలిచింది, కొన్ని చోట్ల అయితే పర్లేదు అనిపించింది అనమాట. సో ఫైనల్లీ ఈ మూవీని అయితే మనకి అమెజాన్ ప్రైమ్ వాళ్ళ దగ్గర అయితే ఓటీటీ రైట్స్ అయితే ఉన్నాయి. వాళ్ళు ఇంతవరకు దీనిపైన ఎలాంటి అప్డేట్స్ లేదు. కొన్ని బజ్ అయితే వస్తుంది, ఫెబ్ 14 are Feb ఎండ్లోపు రావచ్చు అని చెప్పేసి ఎంతవరకు కరెక్టో చూద్దాం. అలాగే లిస్ట్లో నెక్స్ట్ మనకి చిరంజీవి గారు, నయనతార గారు మెయిన్ లీడ్గా యాక్ట్ చేసి రీసెంట్గా సంక్రాంతి రిలీజ్ అయ్యి సంక్రాంతి విన్నర్గా కూడా నిలిచింది. ఆల్సో ఈ మూవీ మనకి ఆల్మోస్ట్ 400+ క్రోర్స్ అయితే కలెక్ట్ చేసింది అనమాట. సో ఈ మూవీ ఓటీటీ కూడా రెడీ అయితే అయిపోయింది అనమాట. వన్ బై వన్ మీరు చూసుకుంటే వీడియో సాంగ్స్ అన్ని కూడా రిలీజ్ చేస్తూ ఉన్నారనమాట షైనీ యూట్యూబ్ ఛానల్ అయితే. సో అదేవిధంగా మనకి ఈ మనశంకర్ వరప్రసాద్ గారి మూవీ అయితే జీ5 వాళ్ళు అయితే క్లెయిమ్ చేస్తున్న రైట్స్ అయితే ఫెబ్ 11th నుంచి స్ట్రీమింగ్ అయితే చేయబోతున్నారు అనమాట. అఫీషియల్ అనౌన్స్మెంట్స్ ఒక్కటే పెండింగ్ అయితే ఉంది. మోస్ట్లీ ఇంకంతా కూడా రెడీ అయితే అయిపోయింది అనమాట. మేబీ రేపు లేదా ఎల్లుండి పోస్టర్స్ కూడా లాంచ్ చేయొచ్చు. సో థియేటర్ ఎవరైనా మిస్ అయితే కనుక ఫెబ్ 11th నుంచి జీ5లో స్ట్రీమ్లోకి రాబోతుంది. రవణ మెయిన్ లీడ్గా యాక్ట్ చేసి రీసెంట్గా రిలీజ్ చేసి సెమీ హిట్గా నిలిచిన ఫిల్ము భక్త మహాశయులకు విజ్ఞప్తి. యాక్చువల్గా సంక్రాంతిలో కాకుండా విడిగా వచ్చినట్లయితే మేబీ ఈ మూవీ సెమీ హిట్గా అయినా సరే నిలిచేదేమో. సో ఎందుకంటే ప్రీవియస్ మూవీస్తో పోల్చుకుంటే రవణకి కొంచెం కంబ్యాక్ ఇచ్చాడని అనుకోవచ్చు. ఆ కామెడీ టైమింగ్ కానీ ఆ వింటేజ్ అంతా ఎక్స్పీరియన్స్ కూడా బాగుంది అని చెప్పుకోవచ్చు. బట్ ఇన్ని మూవీస్ మధ్య తట్టుకోలేకపోయింది అనమాట మేబీ. సో ఈ మూవీ మనకి జీ5లో క్లెయిమ్ చేస్తున్నారు. దీన్ని కూడా ఫెబ్ 13th నుంచి స్ట్రీమింగ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. అండ్ అఫీషియల్ అనౌన్స్మెంట్స్ కూడా రాబోతుంది. అలాగే నవీన్ పోలిశెట్టి గారు మెయిన్ లీడ్గా యాక్ట్ చేసి ఇంత టఫ్ ఫైట్లో కూడా 100+ క్రోర్స్ కలెక్ట్ చేసిన ఫిల్మ్ ఆయనకి anaganaga oka raju అనమాట. అండ్ ఆయన కెరియర్లో one of the first film ఇది 100 క్రోర్స్ కలెక్ట్ చేసిన వాటిలో. ఈ మూవీని మనకి నెట్ఫ్లిక్స్ వాళ్ళు క్లెయిమ్ చేసుకోవడం జరిగింది. సో థియేటర్లో ఇంకా రన్ కొనసాగుతూ ఉంది. మేబీ థియేటర్లో రన్ కంప్లీట్ అయిపోతే కనుక ఫెబ్ 13th are 15th లోపు అయితే ఓటీటీకి అయితే ఇవ్వచ్చు. ఇన్ కేస్ థియేటర్కల్ రన్ ఇంకా కొనసాగుతూ ఉంటే కనుక అగ్రిమెంట్ ఎక్స్టెండ్ చేసి మేబీ 20 are 25 అయితే పోస్ట్ పోన్ చేయొచ్చు అనమాట. బట్ ఎనీవే థియేటర్లో మీరు ఈ మూవీ చూసింటే ఓకే, బట్ లేకపోతే కనుక ఫ్యామిలీతో ఖచ్చితంగా మస్ట్ అండ్ షుడ్గా వాచ్ చేయండి. ఫన్ ఎక్స్పీరియన్స్ అదిరిపోతుంది అనమాట. ఫెబ్ 13th నుంచి మనకి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్లోకి అయితే రాబోతుంది. అండ్ ఫైనల్లీ the Raja Saab అనమాట. డార్లింగ్ ప్రభాస్ గారు మెయిన్ లీడ్ యాక్ట్ చేసిన ఈ మూవీని మనకి జియో హాట్స్టార్ వాళ్ళు ఏకంగా 80 కోట్లు పెట్టి ఓటీటీ రైట్స్ క్లెయిమ్ చేసుకోవడం జరిగిందనమాట.
ఆ స్టోరీ లైన్లో ఉన్న కాన్సెప్ట్ అయితే లేదనమాట. లేకపోతే కనుక మూవీ అయితే కొంచెం హిట్ టాక్ వచ్చిన అటు ఇటుగా ఆల్మోస్ట్ ఈ మూవీ కూడా మనకి 800+ క్రోర్స్ కలెక్ట్ చేస్తుంది అనుకున్నారు. బట్ అన్ఫార్చునేట్లీ 100 క్రోర్స్ లాస్లో అయితే రన్ అయిందనమాట. సో ఈ మూవీని కూడా మనకి ఓటీటీకి అయితే తీసుకొస్తున్నారు జియో హాట్స్టార్ వాళ్ళు. ఫెబ్ 6 నుంచి స్ట్రీమింగ్ కాబోతున్నట్లుగా వాళ్ళు అఫీషియల్గా పోస్టర్స్ కూడా లాంచ్ చేశారనమాట. సో ఇంకొక వన్ డే మాత్రమే ఉంది. So one day go to the Raja Saab in Jio Hotstar Feb 6 నుంచి రాబోతుంది. మల్టిపుల్ ఆర్డర్స్లో కూడా మనకి స్ట్రీమింగ్ అయితే అవబోతుంది అనమాట. థియేటర్లో మీరు చూసింటే ఓకే, బట్ లేకపోతే కనుక మనకి ఫెబ్ 6 నుంచి జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్లోకి రాబోతుంది. So thanks for this watching guys. OTT Mawa ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ డిస్క్రిప్షన్లో మీకు ఈ లిస్ట్లో ఉన్నట్లు మీరు ఏ మూవీ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు కామెంట్లో కూడా తెలియజేయండి. Thanks for this watching.